Hi, welcome to my channel దేవాన్షి పరిణయం episode number seventy four. Veda కరెక్ట్గా చెప్పావు, మీనాక్షి అమ్మమ్మకి ఇలాగే పుట్టుమచ్చ ఉంటుంది అని విహాన్ అంటాడు. సరే ముందు తనని లేపు, ఏమైనా దెబ్బలు తగిలాయేమో అని వేద అంటుంది. విహాన్ ఆద్యని పైకి లేపుతాడు. నేను బాగానే ఉన్నాను, సారీ నేనే చూసుకోకుండా వచ్చేశాను. అయినా మీరెవరు, ఈ కాలేజీలో ఎప్పుడూ చూడలేదు అని ఆద్య అడుగుతుంది. అదా, ఇక్కడ మా బావ ఉన్నాడు, అతన్ని కలవడానికి వచ్చాము అని విహాన్ అంటాడు. అలాగే, కానీ చూడడానికి ఇంకా చిన్న పిల్లోడిలానే ఉన్నావు, ఈ వయసులోనే కార్ డ్రైవింగ్ చేయడం ఏంటి, మీ ఇంట్లో వాళ్ళకి తెలిసే వేసుకొచ్చావా అని ఆద్య అడుగుతుంది. వదిన వయసులో చిన్నోడేమో కానీ కారు బైక్ డ్రైవ్ చేయడంలో ఎక్స్పెక్ట్. చిన్నప్పటి నుంచి వాడికి డ్రైవింగ్ చేయడం అంటే పిచ్చి, మనం అసలు భయపడాల్సిన అవసరం లేదు అని వేద అంటుంది. ఓయ్, ఇప్పుడు నువ్వు ఏమని పిలిచావు అని వేద అడుగుతుంది. వదిన వదిన అన్నాను. వీడు నిన్ను అక్క అని పిలిచినప్పుడు నువ్వు నాకు వదిన అవుతావుగా, ఎందుకంటే వీడు నాకు బావ అని అంటుంది. అక్క దాని మాటలు పట్టించుకోకలే, అన్నీ పిల్ల చేష్టలు అని విహాన్ అంటాడు. నువ్వు భలే క్యూట్గా ఉన్నావు తెలుసా అని వేద బుగ్గలు పట్టుకుని లాగి నీ పేరేంటి అని అడుగుతుంది. వేద, వేదశ్రీ. నన్ను ప్రేమించే వాళ్ళు దగ్గర వ్యక్తులు మాత్రమే నన్ను శ్రీ అని పిలుస్తారు అని అంటుంది. అవునా శ్రీ, నువ్వు నాకు బాగా నచ్చావు, అందుకే నేను కూడా శ్రీ అని పిలుస్తాను అని చెప్పి, మరి నీ పేరేంటి అని విహాన్ని అడుగుతుంది. నా పేరు విహాన్ అక్క అని అంటాడు. చూడు విహాన్, నీకు డ్రైవింగ్ అంటే ఎంత ఇష్టం ఉన్నా నీది డ్రైవింగ్ చేసే ఏజ్ కాదు. నీకు ఏమైనా అయితే ఇంట్లో అందరూ ఎంత బాధపడతారు. తప్పు నాన్న, ఇంకెప్పుడు ఒంటరిగా డ్రైవింగ్ చేయకు. మీ ఇంట్లో వాళ్ళు నీ ఇష్టాన్ని కాదనలేక నిన్ను బాధ పెట్టలేక నీకు అడ్డు చెప్పలేదేమో. వాళ్ళు పర్మిషన్ ఇచ్చారుగా అని నువ్వు ఇలా చేయకూడదు. నీ హ్యాపీనెస్ కోసం వాళ్ళు ఆలోచించినప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ గురించి నువ్వు కూడా ఆలోచించాలి. నువ్వు నోరారా నన్ను అక్క అని పిలిచావు కాబట్టి నా తమ్ముడిలాగా అనుకుని ఇదంతా చెప్తున్నా. ఒకవేళ నేనే కనుక నీకు అక్కనైతే నువ్వు డ్రైవింగ్ చేయడానికి అసలు ఒప్పుకోను అని అంటుంది. సారీ అక్క, ఇంకోసారి రిపీట్ అవ్వదు అని విహాన్ అంటాడు. ఓరి దుర్మార్గుడా, ప్రతిరోజు ఇంట్లో అందరూ చెప్పి చెప్పి విసిగిపోయారు, అయినా మారని నువ్వు ఈ వదిన చెప్పగానే డ్రైవింగ్ చేయనంటున్నావు, అక్క సెంటిమెంటా అని వేద అంటుంది. ఇదిగో యాపిల్ పిల్ల, టీనేజ్లో డ్రైవింగ్ చేయడం ఎంత తప్పు, వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా అంతే తప్పు, అర్థమయ్యిందా అని మళ్ళీ బుగ్గలాగి, మీరు ఎవరినో కలవడానికి వెళ్తున్నారుగా, వెళ్ళండి, నాకు వేరే పని ఉంది వెళ్ళాలి అని ఆద్య అంటుంది. అక్క నీ పేరు అని విహాన్ అడుగుతాడు. ఆరాధ్య అని చెప్తుంది. ఇంతలో అక్కడికి ఒక అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి, అక్క నువ్వు బాగానే ఉన్నావుగా అని టెన్షన్గా అడుగుతాడు. అయాన్, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నాకేమైంది, నేను బాగానే ఉన్నాను అని ఆద్య అంటుంది. మరి ఎవరో కారుతో గుద్దారని నువ్వు కింద పడిపోయావని వీడు చెప్పాడు, నిజంగా ఏమీ అవ్వలేదుగా, నువ్వు ఒకసారి పైకి లేచి నడువు అని అయాన్ అంటాడు. కన్నా చూడు నాకేమీ అవ్వలేదు అని అటు ఇటు నడిచి చూపిస్తుంది. వాళ్ళ అక్క ఒంటి మీద చిన్న గీత కూడా పడలేదని తెలిసి ఊపిరి పీల్చుకుని, ఏరా సన్నాసి, ఇలాంటి విషయాలు జోక్ చేయాలో తెలియదా, ఎందుకురా అబద్ధం చెప్పావు అని గొంతు పట్టుకుంటాడు. అయాన్ కోపాన్ని చూసిన వేద, బావా ఏంట్రా వీడు ఇంత వైలెంట్గా ఉన్నాడు, వాడు మనమే డాష్ ఇచ్చామని నిజం చెప్పేస్తాడేమో అని భయపడుతూ ఉంటుంది. వావ్, నా మనసుకి ఎంత హ్యాపీగా ఉందో నువ్వు ఇలా వణుకుతుంటే. ఒకవేళ వాడు నిజం చెప్తే డ్రైవ్ చేసింది నువ్వే అని చెప్తాను అని విహాన్ అంటాడు. దుర్మార్గుడా అని వేద తిట్టుకుంటుంది. మరి అందరూ మీ బావలా సైలెంట్గా ఉంటారనుకుంటున్నావా అని అంటే, నువ్వు సైలెంటా, కామెడీ చేయకు అని వేద అంటుంది. పవన్ని గొంతు పట్టుకుని అడుగుతుంటే చెప్పొద్దు అని ఆద్య తల అడ్డంగా ఊపి సైగ చేస్తుంది. అది సరదాగా చెప్పానురా, సారీ, ఇంకెప్పుడు అలాంటి జోక్ చేయను అని పవన్ అంటాడు. అయాన్ పవన్ చెంప మీద ఒక్కటి పీకి, ఇంకోసారి ఇలా చేస్తే చంపేస్తాను అని అంటాడు. పవన్ని కొట్టగానే ఆద్య తలదించుకుంటుంది. సరే వదిన, ఇంకా మేము వెళ్తాము అని వేద అంటుంది. వేద వదిన అని పిలవగానే ఎవరు నువ్వు అని అయాన్ అడుగుతాడు. అయాన్ చూపులకు భయపడి విహాన్ వెనుక దాక్కుంటుంది. కన్నా, ఇప్పుడు ఎందుకు ఆ అమ్మాయి మీద సీరియస్ అవుతున్నావు అని ఆద్య అడుగుతుంది. ఎందుకు ఈ అమ్మాయి నిన్ను వదిన అని పిలుస్తుంది అని అయాన్ అడుగుతాడు. ఈ అబ్బాయి పేరు విహాన్, నన్ను అక్క అని పిలిచాడు. ఈ అమ్మాయికి ఇతను బావ అంట, అందుకే నన్ను వదిన అని పిలుస్తుంది. చిన్నపిల్ల కదా, అందుకే అలా పిలుస్తుందిలే, వదిలే అని అంటుంది. నేనేమి చిన్నపిల్లని కాదు, వీడు మిమ్మల్ని అక్క అని పిలుస్తుంటే అప్పుడు మీరు నాకు వదినే అవుతారుగా, ఆ మాత్రం నాకు తెలియదా అని వేద అంటుంది. కరెక్టే, నువ్వు అలా పిలవడంలో తప్పులేదులే అని ఆద్య అంటుంది.
Hi bro, I am Vihaan అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. Hi, I am Ayaan. మీరు ఎవరి కోసం ఇక్కడికి వచ్చారు? మిమ్మల్ని ఎప్పుడూ ఇక్కడ చూడలేదు అని అయాన్ అడుగుతాడు. వాళ్ళ బావ ఎవరో ఈ కాలేజీలో ఉన్నారంట, అతన్ని కలవడానికి వచ్చారు అని ఆద్య అంటుంది. సరే రా అక్క వెళ్దాం అని తనని తీసుకెళ్తుంటాడు. సరే వెళ్తున్నా బాయ్ అని చెప్పి ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్తున్న ఆద్యని విహాన్ అలాగే చూస్తుంటాడు. బావా, మా వదిన వెళ్ళిపోయింది కానీ అన్నయ్యకి ఫోన్ చెయ్యి, కాలేజ్లో ఉన్నామని అని వేద అంటుంది. ఎందుకో తెలియదు, ఆ అక్కతో మాట్లాడుతుంటే కావలసిన వాళ్ళతో మాట్లాడినట్లు అనిపిస్తుంది అని విహాన్ అంటాడు. అవును, ఫేస్ కొంచెం నాన్నమ్మలా ఉంది కదా, అందుకే అలా అనిపిస్తుందేమో అని వేద అంటుంది. అవునా, ఆ విషయం నా షర్టు వదిలేసి కూడా చెప్పచ్చు, లేదంటే నా షర్టు చిరిగిపోతుంది అని విహాన్ అంటాడు. అక్క, వాళ్ళని చూస్తుంటే సిటీ నుంచి వచ్చినట్లున్నారు, మరి ఇలాంటి వాళ్ళకి మన కాలేజ్లో రిలేటివ్స్ ఎవరై ఉంటారు అని అయాన్ అంటాడు. ఈ కాలేజ్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళలో ఎవరి కోసం వచ్చారో అని ఆద్య అంటుంది. అక్క, నా గెస్ కరెక్ట్ అయితే వాళ్ళు వచ్చింది మన కాలేజ్ వాళ్ళ కోసం కాదు, మార్నింగ్ సిటీ నుంచి కొంతమంది స్టూడెంట్స్ వచ్చారుగా, వాళ్ళలో ఎవరి కోసమైనా వచ్చుంటారు అని అయాన్ అంటాడు. అవునరా, నాకు అసలు ఆలోచనే రాలేదు, నువ్వు చెప్పింది నిజమే, వాళ్ళలో ఎవరి కోసమో వచ్చుంటారు అని ఆద్య అంటుంది. ఒసై తింగరిదానా, నన్నేమో కూరలో కరేపాకుగాడ్లా చూస్తావు, మరి వాడిని చూసి ఎందుకే వణికిపోతున్నావు అని విహాన్ అంటాడు. నువ్వు నన్ను ఏమైనా అంటే డాడీ మామయ్య నీ తోలు తీస్తారు, కాబట్టి నేనేం చేసినా ఏమీ అనవని ధైర్యం. కానీ వాడిని చూసావా, అమ్మో కాసేపటికి చెమటలు పట్టేశాయి, చాలా డేంజర్ మనిషిలా ఉన్నాడురా అని వేద అంటుంది. అలా ఏమీ లేడే, క్యూట్గా ఉన్నాడు, బాగున్నాడు కదా అని విహాన్ అంటాడు. మనిషి చూడడానికి బాగున్నా అతనికి ఉన్న టెంపర్కి అతన్ని ఎవరూ లైక్ చేయరు, నేను కూడా లైక్ చేయను అని అంటుంది. అతను చేసిన దాంట్లో తప్పేముందే, వాళ్ళ అక్కకి ఏమైనా అయ్యిందేమో అనే టెన్షన్లో కోపంగా ఉన్నాడు. నువ్వే ఆలోచించు, ఆ ప్లేస్లో నువ్వు ఉంటే నేను కానీ బావ కానీ ఇలాగే రియాక్ట్ అయ్యేవాళ్ళంగా. అదంతా అతనికి వాళ్ళ అక్క మీద ఉన్న ప్రేమ మాత్రమే. ఇంకా భయపడకుండా మీ అన్నగారు ఎక్కడ ఉన్నారో వెళ్ళి చూద్దాం పదా అని లోపలికి వెళ్తారు. ఆల్రెడీ రుద్ర తన కూతురు గురించి ముందే ఇన్ఫామ్ చేయడంతో ఇక్కడ కాలేజీలో ఎండి వేదాని విష్ చేసి హాస్టల్లో ఉండడానికి ఏర్పాట్లు చేస్తారు.
ఎండీ గారిని కలిసి బయటికి వస్తూ ఆర్యన్కి ఫోన్ చేస్తూ ఉంటారు. బావగారు బాగా డిస్టర్బ్గా ఉన్నారేమో, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తట్లేదు, సైలెంట్లో పెట్టాడు అని అనుకుంటూ ఆర్యన్ కోసం వెతుకుతుంటారు. ఇదేంటి వీడు ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలిగా, ఏమైపోయాడు అని అజయ్ కూడా బయటికి వస్తాడు. ఎదురుగా వస్తున్న అజయ్ని చూసి, ఒరే బండా, మా అన్న ఎక్కడున్నాడు అని వేద అడుగుతుంది. అజయ్ వేదాని చూడకుండా ముందుకు వెళ్తూ బండా అని పిలవగానే, ఎవరే నువ్వు, మా పిల్ల రాక్షసి పిలిచినట్లు బండా అంటున్నావు అని వెనక్కి తిరిగి చూస్తాడు. ఎదురుగా ఉన్న వేదాన్ని చూసి, ఎవర్రా పిల్ల రాక్షసి, ఇంకోసారి అంటావా అని హీల్స్ వేసుకున్న కాలితోటి వాడిని గట్టిగా తొక్కుతుంది. అబ్బా చచ్చాన్రా బాబోయ్, బుజ్జమ్మ తెలియక అన్నాను, వదిలేవే అని అజయ్ అంటాడు. వేద, ఆ అయాన్ ఏంటి ఇటువైపే వస్తున్నాడు అని విహాన్ అంటాడు. అయాన్ పేరు వినగానే వెంటనే విహాన్ వెనకాల దాక్కుంటుంది. ఇదేంటి ఇలా భయపడుతుంది, ఎవరినైనా భయపెట్టడమే కానీ భయపడడం తెలియదే మన బుజ్జమ్మకి, మరి ఇప్పుడు ఎందుకలా బిహేవ్ చేస్తుంది అని అజయ్ అనుకుంటాడు. అరే విహాన్, ఏంట్రా ఇది ఇలా దాక్కుంది అని అజయ్ అడుగుతాడు. అది అంతేలే గాని బావ ఎక్కడున్నాడు అని విహాన్ అడుగుతాడు. ఇప్పటి వరకు నాతోనే ఉండాలి, ఇప్పుడే బయటికి వెళ్ళాడు, నేను బావ కోసమే వెతుకుతున్నా అని అజయ్ అంటాడు. బావ, ఆ కోపిష్టి వస్తున్నాడని ఎందుకు అబద్ధం చెప్పావు? అయినా ఆ అయాన్ గాడిని చూస్తే నాకు భయమా, రాని వాడి పని చెప్తాను అని అంటూ ఉండగానే అయాన్, మా ఫ్రెండ్ ఆర్యన్ ఎక్కడైనా కనిపించాడా అని అజయ్ అడుగుతాడు. తను గ్రౌండ్లో ఉన్నాడు అని అయాన్ అంటాడు. అయాన్ మాట విని వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ అయాన్ని చూడగానే ఫ్రీజ్ అయిపోతుంది. అప్పటికే అయాన్ ఫేస్ చాలా సీరియస్గా ఉంటుంది. నేను అన్న మాటలు వినేసినట్లున్నాడు, ఇంక నేను అయిపోయాను అని అనుకుంటుంది. విహాన్ వెనక్కి వెళ్ళి దాక్కుని, సారీ, నేను కావాలని అనలేదు అని అంటుంది. అయాన్ ఏమీ మాట్లాడకుండా సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈరోజు నా టైం బాగోలేదు, త్వరగా అన్నయ్య దగ్గరికి వెళ్దాం పదా అని అక్కడి నుంచి వెళ్తుంటారు. ఆర్యన్ గ్రౌండ్లో కూర్చుని బాస్కెట్బాల్ కోర్టు వైపు అలాగే చూస్తుంటాడు. అప్పుడే అక్కడికి ఆద్య వస్తుంది.
హాయ్ ఆర్యన్ గారు, మీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా? మీరు ఆడిటోరియం దగ్గర ఎందుకు ఏడ్చారు? మీ హెల్త్ బాగానే ఉందిగా అని అడుగుతుంది. ఆ మాటలకి ఆర్యన్ తలపైకి ఎత్తి చూస్తాడు. ఆద్యాని చూడగానే వెళ్ళిపోతున్న ఆర్యన్ చెయ్యి పట్టుకుని, నేను మాట్లాడుతుంటే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నావేంటి అని అంటుంది. How dare you అని ఆద్య పట్టుకున్న చేతిని విసురుగా వెనక్కి లాక్కుంటాడు. ఎంత ధైర్యం ఉంటే నా చెయ్యి పట్టుకుంటావు? నీ పని నువ్వు చూసుకోకుండా నా మీద ఫోకస్ పెట్టావా? ఇంకోసారి నా దగ్గరికి రావాలని ప్రయత్నించావనుకో ఏం చేస్తానో నాకే తెలియదు. అయినా ఎవరు బాధపడినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాగే చేతులు పట్టుకుని ఓదారుస్తావా అని అరుస్తాడు. ఆ మాటలకి ఆద్య కళ్ళల్లో నుంచి దుఃఖం పొంగుకు వస్తుంది. చాలా కష్టంగా కన్నీళ్లను ఆపుకుని I hate you అని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఆర్యన్ కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళడానికి అడుగు ముందుకు వేయబోతుంటే కాలికి ఏదో గుచ్చుకుంటుంది. ఏంటిది అని చూసేసరికి అక్కడ ఒక కాలు పట్టి ఉంటుంది. దాన్ని చేతిలోకి తీసుకుని కాసేపు అలాగే చూస్తుంటాడు. కోపంతో దాన్ని విసిరేయాలనుకుంటాడు. వద్దు ఆర్యన్, అలా చెయ్యకు. ఆ వస్తువు ఆ అమ్మాయికి విలువైనదేమో, ఎవరి జ్ఞాపకంగా అయినా ఉంచుకున్నదైతే దాన్ని పోగొట్టుకున్నందుకు తను చాలా బాధపడుతుంది అని తన అంతరాత్మ చెప్తుంది. వెంటనే పడేయాలి అనుకున్న తన ఆలోచనని వెనక్కి తీసుకుని దాన్ని పాకెట్లో వేసుకుంటాడు. ఇంతలో అక్కడికి వేద, విహాన్, అజయ్ ముగ్గురు వస్తారు. హాయ్ అన్నయ్య అని వేద అంటుంది. శ్రీ, నువ్వేంటిక్కడ అని ఆర్యన్ వేదాని హగ్ చేసుకుంటాడు. నిన్ను చూడాలనిపించింది, వచ్చేశాను అని వేద అంటుంది. వన్ వీక్లో నేనే వచ్చేస్తానుగా, ఎందుకు వచ్చావు, నీకు ఇక్కడ ఇబ్బందిగా ఉంటుంది అని ఆర్యన్ అంటాడు. లేదు, నేను అడ్జస్ట్ అవుతాను, నాకేమీ ప్రాబ్లం లేదు, నన్ను వెళ్ళిపోమని చెప్పకు అని ఏడుపు ముఖం పెడుతుంది. సరే, నిన్ను ఏడిపించనులే అని చెప్పి, ఎలా వచ్చారు, బస్సులో వచ్చారా అని ఆర్యన్ అడుగుతాడు. లేదన్నయ్య, మన కారులో వచ్చాము అని వేద చెప్తుంది. విహాన్, ఎన్నిసార్లు చెప్పాను నిన్ను లాంగ్ డ్రైవ్ చెయ్యొద్దని, చెప్పిన మాట వినవా అని అంటాడు. బావా ప్లీజ్, కోపం వద్దు, నా డ్రైవింగ్ గురించి నీకు తెలుసుగా, నేను చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తాను అని విహాన్ అంటాడు. నువ్వు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ ఏజ్లో అది తప్పు నాన్న, అయినా బామ్మ వాళ్ళింటికి వెళ్తున్నా అన్నావు అని ఆర్యన్ అడుగుతాడు.
శ్రీని దించేసి వెళ్దామని ఇటు వచ్చాను అని అంటాడు. ఇప్పుడు వెళ్ళనవసరం లేదు, రేపు నేను దించుతాను, ఈరోజు ఇక్కడే ఉండు అని ఆర్యన్ అంటాడు. వాళ్ళ బావకి ఎదురు చెప్పలేక సరే అని అంటాడు. మీరు భోజనం చేశారా అని ఆర్యన్ అడుగుతాడు. తిన్నాం బావా అని విహాన్ అంటాడు. సరే, చాలా దూరం డ్రైవింగ్ చేశావుగా, కాసేపు రూమ్లో రెస్ట్ తీసుకుందు పద అని ఆర్యన్ అంటాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.